Welcome to TechChaitu. Kazipet కేంద్రంగా రైల్వే డివిజన్ని ఏర్పాటు చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Telangana లో ఉన్న కాజీపేట కేంద్రంగా రైల్వే డివిజన్ని ఏర్పాటు చేయడానికి Indian Railways ప్లాన్ చేస్తుంది అని వార్తలు వస్తున్నాయి. Railway Division ఏర్పాటు చేయటం కోసమని ఈ రైల్వే లైన్స్ యొక్క సరిహద్దులు, స్టేషన్లు, ఇంకా లోకో షెడ్స్, వర్క్షాప్స్ ఈ డీటెయిల్స్ అన్నిటినీ సేకరిస్తున్నారంట. సో దీన్ని బట్టి Railway Division కాజీపేట కేంద్రంగా ఏర్పాటు అవబోతుంది అని అంటున్నారు. కానీ రైల్వేస్ నుండి అయితే ఇప్పటి వరకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ రాలేదు. Telangana లో ఉన్న కాజీపేట కేంద్రంగా రైల్వే డివిజన్ని ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో డిమాండ్ అయితే ఉంది. ప్రస్తుతం Kazipet railway station Secunderabad railway division పరిధిలో ఉంది. ఈ Secunderabad railway division South Central Railway Zone పరిధిలో వస్తుంది. దాని హెడ్ క్వార్టర్స్ సికింద్రాబాద్. అంటే సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో 6 రైల్వే డివిజన్లు ఉన్నాయి. Nanded railway division, Secunderabad railway division, Hyderabad railway division, Vijayawada railway division, Guntur railway division, Guntakal railway division. So ఈ 6 రైల్వే డివిజన్లు present South Central Railway Zone పరిధిలో ఉన్నాయి. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఇతర రైల్వే లైన్లో కొన్ని లైన్స్ ఏమో ఇక్కడ ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి వచ్చే విశాఖపట్నం కేంద్రంగా ఉన్న Railway Division పరిధిలో ఉన్నాయి. ఇక్కడ లైన్స్ ఇటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం లైన్స్. ఇంకా ఇటు గూడూరు తర్వాత లైన్ ఏమో ఇటు చెన్నై Railway Division కిందకి వస్తుంది. అదేవిధంగా ఇటు ధర్మవరం తర్వాత లైన్ ఏమో బెంగళూరు Railway Division కిందకి వస్తుంది. అంటే ఇవన్నీ కొద్ది లైన్లు మాత్రమే వేరే స్టేట్లో ఉన్న డివిజన్ కింద ఉన్నాయి. సో సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో అయితే 6 డివిజన్లు ఉన్నాయి ప్రెసెంట్. సో గవర్నమెంట్ విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేయబోతుంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేసి అప్పుడు ఆ కొత్తగా ఏర్పడే సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో Guntakal railway division, Vijayawada railway division, Guntur railway డివిజన్లు ఉంటాయని ప్రకటించారు. మరియు ప్రెసెంట్ విశాఖపట్నం కేంద్రంగా ఉన్న వాల్తేర్ Railway Division ఉండదు, దాంట్లో ఉన్న కొంత భాగాన్ని విజయవాడ రైల్వే డివిజన్లో కలుపుతామని ప్రకటించారు. అంటే దాన్ని బట్టి అప్పుడు విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడబోయే సౌత్ కోస్ట్ రైల్వే జోన్లోనేమో గుంటూరు, విజయవాడ, గుంతకల్ రైల్వే డివిజన్లు ఉంటాయి. ప్రెసెంట్ ఉన్న సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లోనేమో ఈ 3 డివిజన్లు వెళ్ళిపోవడంతో ఈ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో నాందేడు, హైదరాబాదు, సికింద్రాబాద్ రైల్వే డివిజన్లు మాత్రమే మిగులుతాయి. కానీ రోజు రోజుకి రైల్వే లైన్స్ నెట్వర్క్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే కొత్త లైన్స్ నిర్మిస్తున్నారు, సింగిల్ లైన్స్ని డబల్ లైన్స్ చేస్తున్నారు, డబల్ లైన్స్ని ట్రిపుల్ లైన్ చేస్తున్నారు. సో దీనివల్ల రైల్వే నెట్వర్క్ లెంత్ అనేది పెరిగిపోతూ ఉంది. సో ఈ రైల్వే లైన్స్ పెరిగిపోతే అప్పుడు వాటిని మేనేజ్ చేయటం కూడా కష్టం అయిపోతుంది. అంటే ప్రెజెంట్ ఉన్న డివిజన్స్ పరిధి అనేది బాగా పెరిగిపోతుంది. అంటే చాలా ఎక్కువ లైన్స్ వాటి పరిధిలో ఉండటం వల్ల మేనేజ్ చేయడం కూడా కష్టం అవుతుంది. సో అలాంటి ఇబ్బందుల్ని ఓవర్కమ్ చేయడానికి కూడా ఒక్కోసారి కొత్త రైల్వే డివిజన్స్ అనేది ఏర్పాటు చేస్తుంటారు. సో మరి అలా ఆలోచించి ఇప్పుడు కాజీపేట కేంద్రంగా Railway Division ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పడితే అప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో కేవలం 3 డివిజన్లే ఉంటాయి కాబట్టి సో కాజీపేట కేంద్రంగా ఇంకో డివిజన్ ఏర్పాటు చేసి కొన్ని లైన్స్ని దాని పరిధిలోకి తీసుకుని వస్తే అప్పుడు మేనేజ్ చేయడం ఇంకా సులభతరం అవుతుందని మరి ఆలోచించి ఈ డివిజన్ ప్లాన్ని గురించి ముందుకు తీసుకువెళ్తున్నారు అనుకుంటా. సో కాజీపేట కేంద్రంగా Railway Division కనుక ఏర్పడితే అప్పుడు ఇటు బలార్షా వైపు ఉన్న రైల్వే లైన్ కానివ్వండి, ఇటు వరంగల్ ఖమ్మం వైపు ఉన్నది, ఇటు డోర్నకల్ నుండి మణుగూరు లైను, సో ఇవన్నీ ఖచ్చితంగా Kazipet Railway Division కిందకే వస్తాయి. ఇంక ఇటు పెద్దపల్లి నుండి నిజామాబాద్కి ఉన్న రైల్వే లైన్ అయితే మరి అది అటు సికింద్రాబాద్కి వెళ్తుందా లేకపోతే కాజీపేటకి వస్తుందా చెప్పలేము. అది రైల్వేస్ వాళ్ళు ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయిన తర్వాత రైల్వేస్ వాళ్ళ ద్వారానే మనకి తెలుస్తుంది. కానీ ఈ లైన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇటు సిర్పూర్, కాగజ్ నగర్, పెద్దపల్లి, కాజీపేట, వరంగల్, ఖమ్మం ఈ లైన్ అంతా అంటే ఇటు కొండపల్లి వరకు సికింద్రాబాద్ Railway Division పరిధిలోనే ఉంది. సో ఈ లైన్ అంతా ఇటు కాజీపేటకే వస్తుంది. ఇక ఆటోమేటిక్గా ఈ డోర్నకల్ మణుగూరు కూడా ఇటే వస్తుంది. ఎందుకంటే దీనికి సికింద్రాబాద్తో ప్రజెంట్ కనెక్టివిటీ అనేది ఏమి ఉండదు కాబట్టి కాజీపేట మీదుగానే కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి సో ఈ లైన్స్ కాజీపేట రైల్వే డివిజన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇటు సికింద్రాబాద్ కాజీపేట మధ్య ఉన్న లైన్ మరి అది సికింద్రాబాద్ కిందకే వస్తుందా లేకపోతే కాజీపేట కిందకి వస్తుందా లేదా సగం కాజీపేటకి సగం సికింద్రాబాద్కి అది ఎలా వస్తుంది అనేది మనకు తెలియదు. అది రైల్వేస్ వాళ్ళ ద్వారా తెలుస్తుంది. కానీ ఈ లైన్స్ మాత్రం ఖచ్చితంగా Kazipet Railway Division కిందకే వస్తాయి. ఈ కాజీపేట కేంద్రంగా Railway Division ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ డివిజనల్ ఆఫీసెస్ చాలా వస్తాయి. సో అంటే కొత్త కొత్త జాబ్స్ అనేవి కాజీపేటలో వస్తాయి. మరియు ఈ డివిజన్ ఏర్పాటు చేయటం వల్ల ఇక్కడ నుండి కొత్త రైళ్లని ప్రారంభించడానికి అవకాశాలు కూడా మెరుగవుతాయి. అంటే ఖచ్చితంగా ప్రారంభమవుతాయని కాదు. ఇప్పుడు కొందరు డివిజన్ వచ్చేస్తే కొత్త రైల్ ట్రైన్స్ వస్తాయి అని అనుకుంటారు. కానీ అది 100% కరెక్ట్ కాదు. డివిజన్ అయినంత మాత్రాన కొత్త ట్రైన్స్ని ప్రారంభించాలని ఏమీ లేదు. ఇప్పుడు గుంతకల్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి రైల్వే డివిజనే, కానీ గుంతకల్ నుండి ప్రారంభమయ్యే రైళ్లు పెద్దగా ఏమీ లేవు. ఏవో కొన్ని ఉన్నాయి, అవి కూడా పాసెంజర్ ట్రైన్సే ఎక్కువ శాతము. సో అంటే డివిజన్ అయినంత మాత్రమే కొత్త ట్రైన్స్ ప్రారంభమవుతాయి అనటానికి అవకాశం లేదు. కానీ ఇప్పటికే కాజీపేట నుండి కొన్ని ట్రైన్స్ ఉన్నాయి. ఇటు ముంబై సైడ్కి, అటు పూణే వైపుకి కొన్ని స్పెషల్ ట్రైన్స్గా తిరుగుతున్నాయి. కోవిడ్కి ముందు కొన్ని రెగ్యులర్ ట్రైన్స్గా తిరుగుతూ ఉండేవి, కానీ వాటిని తర్వాత రద్దు చేశారు, మళ్ళీ కొన్ని రీస్టోర్ చేశారు. సో ఈసారి అలా జరగకుండా కొన్ని ఏమైనా ట్రైన్స్ ఖచ్చితంగా పర్మనెంట్గా ఉండే అవకాశం ఉంది కాజీపేట నుండి ఇటు ముంబై వైపుకి, అది పూణే వైపుకి. సో అంటే కాజీపేట కేంద్రంగా Railway Division కనుక ఏర్పాటు అయితే, కానీ ఇక్కడ డివిజన్ ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో డిమాండ్ ఉంది. మరియు కాజీపేట కూడా one of the important railway station Telangana లో. అంటే ఇక్కడ నుంచి బాగా ఇన్కమ్ అనేది వస్తుంది రైల్వేస్ వాళ్ళకి కాజీపేట నుండి.
సో అందుకని చాలా ముఖ్యమైన రైల్వే స్టేషన్. అందుకని ఎప్పటి నుండో ఇక్కడ Railway Division ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. మరి ఇప్పుడు ఈ సౌత్ కోస్ట్ రైల్వే జోన్ని విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్న సందర్భంలో ఈ కాజీపేట Railway Division కూడా ఏర్పాటు చేస్తారేమో, అందుకనే ఈ వివరాలని సేకరిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. కానీ కాజీపేట కేంద్రంగా Railway Division కనుక ఏర్పాటు చేస్తే చాలా చాలా బాగుంటుంది. అప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో 4 డివిజన్లు అవుతాయి. ప్రజెంట్ ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్తో పాటు అప్పుడు వాటితో పాటు కాజీపేట కూడా చేరుతుంది. మొత్తం 4 డివిజన్లు అవుతాయి అప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో. సో చూద్దాం ఏం జరుగుతుందో, కాజీపేట కేంద్రంగా Railway Division ఏర్పాటు చేస్తారో లేదో. మీరేమనుకుంటున్నారు ఈ కాజీపేట కేంద్రంగా Railway Division ఏర్పాటు చేయడం పైన? కింద కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.